Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే హోలీ పూర్ణిమ కదా. హోలీ పూర్ణిమ పైగా ఏమో పౌర్ణమి వచ్చింది. ఈరోజు లక్ష్మీనారాయణ పూజించడం అనేది చాలా శుభప్రదం అండి. ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు అని కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటూ ఉంటారు. కానీ ఏదైనప్పటికీ కూడా హోలీ పూర్ణిమ రోజు లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే చాలా మంచిదండి. పైగా పౌర్ణమి అమావాస్య తిథుల్లో అమ్మవారి ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. అలాగే పౌర్ణమి అమావాస్య తిథిలో నేను కాలభైరవ స్వామి ఆరాధన అనేది కూడా నేను చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ కూడా మీకు పెడుతూ ఉన్నాను కదా. ఈ హోలీ పూర్ణిమ రోజు లక్ష్మీనారాయణ ఆరాధించడం వల్ల ఎంతో శుభప్రదం, శుభం కలుగుతుంది. ఇంట్లో మనకి నెగిటివ్ ఫోర్స్ ఏదైనా ఉన్నట్లయినా కూడా అదంతా కూడా పోతుందండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. అమ్మవారికి ఎక్కువ దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగిస్తే మంచిదండి. అమ్మవారికి నువ్వుల నూనె అన్నా చాలా ప్రీతి, ఆవు నెయ్యి అయినా సరే మనం వెలిగించవచ్చు దీపారాధన అనేది. మీకు వీలైతే పిండి దీపారాధన కూడా చేయొచ్చు, 2 ఒత్తులు వేసుకుని. ఏ పూజకైనా సరే అమ్మవారిని అయ్యవారిని ఇరువురిని కలిపి పూజ అనేది చేసుకోవాలండి. ఒక్కళ్ళని కలిపి మనం పూజ చేయకూడదు, అది తప్పు కూడా. అలా పూజా విధానం అనేది ఎప్పుడూ చేయకూడదు. ముందుగా గణపతి ఆరాధన అనేది చేసుకోవాలి. ముందుగా ఆచమనం చేసుకుని తర్వాత గణపతిని ఆరాధించాలండి. పంచోపచార పూజా విధానంగా నేను ఎప్పుడు పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు పూజా విధానం అనేది. అది ఎలా అనేది కూడా మీకు ఒక వీడియోలో నేను తెలియపరుస్తానండి, ఎలా చేసుకుంటాను నేను అనేది. ఎందుకంటే ప్రస్తుతానికైతే నాకు మా వారు తీయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే పెద్ద ట్రైపాడ్ పెట్టుకుని తీయడం కుదరదు గమ్ముని, ఎందుకంటే ఇల్లు నాకు వీలుగా ఉండదు. అయినప్పటికీ నేను అయితే వీడియోస్ చేస్తూ ఉంటున్నాను. ఏ పూజ అయినా సరే నేను మా వారు కలిసి పక్క పక్కన కూర్చున్నాకే మేము పూజ అనేది ప్రారంభిస్తామండి. ఆయన కూడా పూజ అనేది కంపల్సరీ ఏ పూజకైనా సరే చేసుకుంటూ ఉంటాం. ఇరువురు ఉన్నప్పుడు కంపల్సరీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనకు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇన్ని పూజలు చేస్తున్నారు కదా, ఇంత ఎలా చేస్తున్నారు కదా, మీ లైఫ్ అంతా బాగుంటుందా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారండి ఒక్కొక్కళ్ళు. ఎందుకంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను, చాలామందికి తెలిసి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఎవరు ఏ విధంగా అనుకున్నప్పటికీ కూడా నా విధానం నాకే ముఖ్యం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా పూజలు చేయడం నాకు అలవాటు ఉంది. అలాగే పెళ్ళయ్యాక కూడా నేను పూజా విధానం ఏది కూడా మర్చిపోలేదు. నేను ఎక్కువగా కర్మ సిద్ధాంతాన్ని అయితే నమ్ముతానండి. నేను ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటాను. నేను నా వయసు చిన్నదే కావచ్చు, అయినప్పటికీ కూడా తెలుసుకోవడంలో తప్పు లేదనేది నా అభిప్రాయం. ఏ పూజ అయినా సరే నేను ఆచరించడంలో అన్నీ తెలుసుకుని చేయడానికి ప్రయత్నం అయితే చేస్తానండి.
మా నాన్నగారు వచ్చి ఎక్కువ పూజలు అయ్యి చేస్తూ ఉండేవారు. ఆయనలాగే నాకు అలవాటు అయింది. నాకు చిన్నప్పటి నుంచి పార్వతీ పరమేశ్వరుని పూజించుకోవడం ఇష్టం. అలాగే లక్ష్మీనారాయణని ఇరువురిని కూడా పూజ అనేది చేస్తూ ఉంటాను. ఏవైనా సరే నాకు తెలియని విషయాన్ని నాకు బుక్స్ ద్వారా నేను తెలుసుకుని చదువుకుని వాటి ద్వారానే నేను పూజా విధానం అనేది పాటిస్తూ ఉంటానండి. ఏ పూజ చేసినా అది మనకి వెంటనే ఫలితం అనేది వచ్చేదండి. కాకపోతే ఏంటంటే మన కర్మ ఫలితం అనేది ఏదైనా కష్టం ఎక్కువ ఉందనుకోండి, ఆ కష్టాన్ని కొద్దిగన్నా భగవంతుడు మనకు తగ్గిస్తాడు. దానివల్ల మనం సుఖమైన జీవితాన్ని గడపగలుగుతాం. అది మాత్రం నేను చెప్పగలను ఎవరికైనా సరే. పూజా విధానం చేసేటప్పుడు ఎక్కువగా పళ్ళు ఉండాలి, లేకపోతే పువ్వులు ఉండాలి, లేకపోతే నైవేద్యాలు ఉండాలి ఇలా అనుకోకండి. ఏది ఉంటే దాంతో పూజించుకోండి. మీ దగ్గర నైవేద్యం అనేది ఏదీ లేకపోయినా జలాన్ని సమర్పించైనా ఒక్క పుష్పం పెట్టైనా స్వామివారిని అమ్మవారిని మనం కొలుచుకోవచ్చు. దేవుడికి కూడా తెలుస్తుంది కదండి మన పరిస్థితి ఎలాంటిది అనేది. ఉన్నప్పుడు ఉన్నట్లుగా చేయండి, లేనప్పుడు లేనట్లుగా భగవంతుడి ముందు మీరు మీకు ఉన్న విధంగా చేసుకోండి, తప్పు లేదు. ఏ పూజ అయినా సరే మనకు ఉన్నంతలో చేసుకోవచ్చండి. నేనైతే పువ్వులు ఉన్న వాటితో నేను చక్కగా అలంకరించుకున్నాను. స్వామి అమ్మవారిని పూజించుకుంటున్నాను. ముందుగా గణపతి ఆరాధన చేసుకున్న తర్వాత పంచోపచార పూజ అంతా చేసుకోవాలండి. గణపతిని ఆవాహనం చెప్పుకోవాలి. అలాగే స్నానం, వస్త్రం, యజ్ఞం, ధూపం, దీపం, నైవేద్యం ఇలాగ అన్నీ చెప్పుకుంటూ రావాలి. మనం కంపల్సరీ సంకల్పం అనేది చెప్పుకోవాలండి. తర్వాత లక్ష్మీనారాయణలు కూడా పంచోపచార విధంగా పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం అనేది కంపల్సరీ చదువుకుంటే మంచిది. వీలున్నంత వరకు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడానికి ప్రయత్నించండి. రాని వాళ్ళు కనీసం లక్ష్మీదేవి నామానన్నా స్మరించుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు అంతా కూడా సుఖంగా ఉండగలుగుతారు. ఎక్కడికి వెళ్ళినా మనకి మంచి జరుగుతుంది, మనం కూడా మంచిగా బ్రతకగలుగుతాం. ఇతరుల పట్ల ఉండే ఇది ఉంటుంది కదండి, ఒక్కొక్కళ్ళకి ఇతరులు ఏం చేస్తున్నారని తెలుసుకోవాలని తాపత్రయం ఉంటుంది. కొంచెం ఈర్ష్య ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, అలా రకరకాలుగా ఉంటూ ఉంటారు మనుషులు. అలాంటి వాళ్ళని కూడా మనం తప్పు పట్టనక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ స్థితి అలా ఉందని అనుకోవడం, వదిలేయడం అంతవరకే. ఎందుకంటే నేను చాలా రోజులుగా ధ్యానం అనేది చేస్తూ ఉంటాను వలన ప్రతి ఒక్కళ్ళ మనస్తత్వాన్ని అర్థం చేసుకుంటాను. వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు అలా ఉంటున్నారని అనుకుంటాను, వదిలేస్తాను అంతే. నేను మటుకు ప్రజెంట్ ఎలా ఉండాలనేది నేను అనుకున్న విధంగా బ్రతకడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటానండి. మీరు అనుకోకండి చాలామంది ఇన్ని చెప్తున్నాను కదా మీకు ఏమైనా ఏజ్ ఎక్కువ అని. నా ఏజ్ అనేది బాగా ఎక్కువ అయితే కాదండి. నేను కూడా మీలాంటి అమ్మాయిని. కాకపోతే యూట్యూబ్ చేయాలనే కోరిక అయితే ఉంది. ఆ కోరికతోటే నేను యూట్యూబ్లో చేయడానికి ఇష్టపడి మా వారి ఇష్టం అయిన తర్వాతే నేను యూట్యూబ్లోకి వచ్చి నేను వీడియోస్ అనేది పెడుతూ ఉంటున్నాను. ఎందుకంటే భర్త సహకారం లేనిదే మనం ఏ పని చేసినా అది వృద్ధిలోకి అయితే రాదనేది నా అభిప్రాయం అండి.
స్వామి అమ్మవార్లకైతే ఖర్జూరం అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. గణపతికి కూడా నేను బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నానండి. కొంచెం పళ్ళు ఉన్నాయి, ఆ పళ్ళు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాను. ఈ రోజు అయితే ఈ విధంగానే చేస్తున్నాను. హోలీ పూర్ణిమ అనేది చాలా చోట్ల చేస్తూ ఉంటారండి. హోలికా దహనం చేసిన తర్వాత హోలీ పూర్ణిమ లక్ష్మీనారాయణలు పూజించుకుంటూ ఉంటారు చాలామంది. ఒక పండగ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. నార్త్ సైడ్ అయితే చాలామంది చాలా ఇష్టంగా ఈరోజు రంగులతో వాళ్ళు ఇల్లుని అది అలంకరించుకుంటారు, రంగులు అవి పూసుకుంటారు. మంచి ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పూజా విధానం అనేది పాటిస్తూ ఉంటారు. ఎక్కువ మంది లక్ష్మీనారాయణలు అయితే పూజిస్తారండి. ఈరోజు చంద్రగ్రహణం కూడా వచ్చింది కనుక సాయంత్రం వీలున్న సార్లు మీరు భగవత్ నామాన్ని అయితే స్మరించండి. చంద్రగ్రహణం వచ్చినప్పుడు కానీ సూర్యగ్రహణం వచ్చినప్పుడు కానీ మనం పక్కన ఉండకూడదండి. మనం ఏదో ఒకటి చెయ్యొచ్చులని వదిలేయకూడదు. ఆ రోజే కంపల్సరీ దేవుని దగ్గర మనం దీపారాధన చేసి భగవత్ నామాన్ని కానీ లేదా ధ్యానాన్ని కానీ మనం చేసుకున్నట్లయితే చాలా శుభప్రదం. ఈరోజు చంద్రగ్రహణం సూర్యగ్రహణం టైంలో కనుక ఎప్పుడైనా మన దీపారాధన చేసి నామాన్ని స్మరిస్తే అది 1000 కోట్ల యజ్ఞ ఫలితాన్ని కలిగిస్తుందని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఋషులు చెప్పిన మాట, నేను చెప్పిన మాట అయితే కాదండి ఇది. చివరిగా అయితే స్వామి అమ్మవార్లకి హారతించుకోవడమే. ఇలా హారతిచ్చుకుని మన మనసులోని మాట స్వామి అమ్మవార్లకి విన్నవించుకోవాలి. మౌనంగా ఏ పూజనైనా ఈ విధంగా చేసుకోండి. అందరూ శుభాన్ని ఫలితాన్ని పొందండి. మీరంతా కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరంతా కూడా నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నాను కనుక. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవడమే. ఉదయం అయితే బెంగాలీ వాళ్ళు ఉన్నారండి మా దొడ్డు వైపున. వాళ్ళు కూడా హోలీ పూర్ణిమ రోజు రంగులు అవి పూసుకుని చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. అది కూడా చిన్న క్లిప్ పెడుతున్నాను. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.